ఇదే విధంగా.
ఐటీడీఓ మల్లికార్జున రెడ్డి గారు పోతే ఆర్థిక సాయం కోసం పోతే ఎమ్మెల్యేలని, ముఖ్యమంత్రిని వాళ్ళని అడుక్కొని పోయి సాయము వాళ్ళు చేస్తారు, మేమేం చేసాము, మేము ఓలా సైకిల్ ఇస్తామని అని చెప్పి మాట్లాడారు సార్. మా అమ్మ పేరు యాకసిరి వనమ్మ, వెంకటరమణయ్య గారు వాళ్ళ కూతురు నేను. మాది పోతిరెడ్డిపాలెం తిప్ప, గిరిజన కాలనీ. మాది పూరుగుడిసె సార్. అక్కడ మేము నివాసం ఉంటే అది నైట్ కరెంట్ షాక్ వల్ల ఇల్లు కాలి బూడిదైపోయింది సార్. ఇంట్లో సామాన్లు ఏది వంట సామాన్లతో మొత్తం సహా ఇల్లు కాగితాలు, డబ్బులు, నగలు మొత్తం కాలి బూడిదైపోయినాయి సార్. అందుకని మేము ఐటీడీఏ ఆఫీస్కి వెళ్ళి పిఓ మల్లికార్జున సార్ కాడికి వెళ్ళి, సార్ ఇలాగ మా ఇల్లు కాలిపోయింది, మాకు ఏదో ఒక ఆర్థిక సాయం చేయండి సార్, మాకు ఇంటి కప్పుకి సాయం చేయండి అని మేము అడిగితే ఆ సారు అవేమి చెవును పెట్టుకోగా మాకు ఒక వల ఇస్తాము, ఒక సైకిల్ ఇస్తాము, వాటితోటి మీ జీవనార్థం సాగించుకోండి, అదే అలాగా ఉంటే రెడ్ల దగ్గరకు పోండి, అధికారుల దగ్గరకు పోయి డబ్బులు అడుక్కోండి, వాళ్ళు చేస్తారు మీకు సాయం, ముందు మీరు ఆధార్ కార్డులు అవి తెచ్చుకోవడం నేర్చుకోండి, మీరు స్కూల్కి వెళ్ళడం నేర్చుకోండి అని అన్నీ మాకు ఆయన నేర్పించినట్టుగా చెప్తున్నారు సార్. ఇంకా మేము అలాగే ఎందుకుంటాం సార్, మేము అన్నీ తెచ్చుకొని మేము కూడా బాగానే బతుకుతున్నాం సార్. అదే మేమేమి చేపలు పట్టుకుని అయితే మేమేం బతకట్లేదు. మా నాన్న డ్రైవర్ సార్, మా కులాన్ని ఎత్తేసి అడిగినట్టుగా మమ్మల్ని అవహేళన చేశారని అని చెప్పి మేము ఏం మాట్లాడలేక మేము గమ్ముగా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము. ఆయనకి ఫిర్యాదు చేసాము. ఆయన ఏమన్నా మాకు సాయం చేస్తారని అని చెప్పి ఆయన దగ్గరకు వచ్చాము సార్. మేము నెల సరుకులు ఇచ్చారు సార్ మాకు. దేంట్లో వండుకోమని నెల సరుకులు ఇచ్చారు. గ్యాస్తో సహా ఖాళీ బూడిదైపోయింది సార్ మాకు. బిడ్డలను పెట్టుకొని వానలో ఉన్నాం సార్ మేము. ఎక్కడుండి వండుకొని తినాలి సార్ ఆ నెల సరుకులతో మేము? సాయం చేస్తారని సార్ దగ్గరికి వచ్చాము మేము, కలెక్టర్ గారి దగ్గర.
గిరిజన కాలనీ అయితే మాకు ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. ఇంట్లో ఏమి ఒక్క సామాను కూడా మిగలలేదు. ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఆడ నుంచి గ్యాసు, స్టవ్, మొత్తం ఇంట్లో పాత్రలు అన్నీ కాలిపోయాయి సార్ మాకు. వండుకొని తినేదానికి కనీసం దబర గిన్నె కూడా, తాగే మంచినీళ్ళు చెమ్ము కూడా లేకోకుండా అయిపోయింది సార్ మాకు. కట్టుకున్న బట్టలు లేక ఏమి ఒక్క పీసు కూడా మిగలుకోకుండా అయిపోయింది. కానీ ఐటీడీఏ కాడికి వెళ్ళేసి మాకు సాయం చేస్తాడు, ఇల్లు కప్పు కూడా ఏమీ లేదు సార్, ఉత్త మనుషులమే రోడ్డు మీద నిలబడుకోను అని ఆయన సాయం కోరి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఉప్పు, చింతపండు, కారము, బియ్యము, 25 కేజీలు బియ్యము అవన్నీ ఇచ్చి ఆమెను వెళ్ళిపోయారు సార్. దేంట్లో వండుకొని తినాలి సార్ మేము? గ్యాసు లేదు, స్టవ్ లేదు, వండుకోవడానికి ఏమీ లేదు. దేంట్లో వండుకోవాలా? ఎన్ని ఇస్తే ఎలా చేసుకొని తినాలా మేము? కనీసం వర్షం వస్తే ఎలా ఉండేము మేము? ఆ ఇంటి సార్లు చూస్తేనే మాకు ఉత్త గోడలు ఉండేవి కానీ అసలు పైన కప్పు కూడా ఏమీ లేదు సార్ మాకు. ఏడుండాలా? అసలు వండుకొని తినేదానికే పాత్రలే లేవు. ఇంకా అలాంటప్పుడు ఆ బియ్యము పప్పులు తీసుకొని ఏం చేసుకోవాలి సార్ మేము? ఇంట్లో ఇల్లు లేకుండా ఏమీ లేకోకుండా ఈదిలో ఉన్నాం సార్ మేము. అలా ఉండి సాయం కోసం అలా వెళ్తే ఇలాగ మాట్లాడుతున్నాడు సార్ మాకు. ఏం చేయాలా అసలు ఏం అర్థం కావడం లేదు. సాయం కోరి అలా పోతే హేళన చేసి మాట్లాడుతున్నారు. అయినా కానీ ఆయన సాయం ఏం లేకపో మాట్లాడుతున్నాడు ఎక్కువ. ఆయన మాట్లాడే దాన్ని బట్టి మేము ఇంకేం అడగలేక గమ్ముగా అయిపోయాం. ఏదైనా వర్షం వచ్చినా పిల్లల్ని వేసుకుని ఆడుండేది సార్ మేము.
సార్, మాది పోతిరెడ్డిపాలెం గ్రామం, కోవూరు మండలం, పోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన కాలనీ సార్ మాది. మాది వాటన ఇల్లు కాలిపోయింది సార్. మేము ఉండేదానికి బతుకు తెరువు సార్ లేదు, ఏం సార్, లేదు, ఏం లేదు సార్ మాకు. నా బిడ్డలు నేను మొత్తం రోడ్డు మీద ఉన్నాం సార్ మేము. అతనే ఆడ IT కాడకు పోతే మాకు సహాయం చేసే సార్ ఆఫీస్ కాడకు పోతే ఆయన ఏంటి ఓలా ఒకటి ఇచ్చి, సైకిల్ ఒకటి ఇచ్చి, ఎంటకాయలు ఎలుకలు పట్టుకునే వాళ్ళు మీరు అని ఏలిం చేసి మాట్లాడినట్టుగా మాట్లాడారు సార్ ఆ సారు. మేము ఏం మాట్లాడలేక వెనక్కి తిరిగి వచ్చేసాం సార్ మేము. ఇది సార్ మాకు జరిగింది. మాకు ఏం బలే సార్, మాకు ఉండేదానికి పైకి నీడిస్తే చాలు సార్ మాకు. ఆ నీళ్ళ బతకాలని మా బిడ్డలు పెట్టి ఆ నీళ్ళ బతుకుతా సార్ నేను.
జై భీమ్. నా పేరు పోట్లూరు ఆలీషా, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మా గిరిజన నిరుపేద యానాదులు ఇల్లు కాలిపోయి ఐటీడీకి పోయి వాళ్ళు గోడు ఎల్లబుచ్చుకోవడం జరిగింది. పి మల్లికార్జున రెడ్డికి, పిఓ మల్లికార్జున రెడ్డికి వినిపించుకోవడం జరిగింది. అయితే ఆ సమస్యని, ఆ గోడుని వినకపోగా మీరు ఎలుకలు పట్టేవాళ్ళు, మీరు ఎండ్రకాయలు పట్టుకునే వాళ్ళు, చేపలు పట్టేవాళ్ళని అవమానపరుస్తూ, కులాన్ని కించపరుస్తూ, మమ్మల్ని చాలా ఇదిగా దుష్పరుస్తూ ఇట్లా చేయడం ఏమాత్రం ఇది సహించేది లేదని చెప్పి మేము పటేల్ నగర్ యానాది మహానాడు టీం అంతా కూడా మేము ఖండిస్తున్నాము. అవమానపరుస్తూ, కించపరుస్తూ, హేళన చేస్తూ అవమానంగా చూడడం జరుగుతుంది. ఈ విషయంపై మేము శ్రీ పొట్టి శ్రీరాములు కలెక్టర్ గారికి విన్నపించుకోవడం జరిగింది. ఇది ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సిన విషయమని మేము కోరుకుంటున్నాము.
ఇదే విధంగా.